Hi అండి అందరికీ, welcome back to my channel R S M S universe. నేను మీ స్వాతి. ఇవాల్టి మన వీడియో ఏంటంటే కరీంనగర్లోని వినాయక విగ్రహాలు ఎక్కడెక్కడున్నాయి, ఎలా ఉన్నాయి, ఏ విగ్రహానికి ఏ ప్రత్యేకత ఉంది అనేది ఈ మన మన వీడియో అన్నమాట. ఈ వీడియో మొత్తం నిలువుగా ఉంటుందండి. మీరు కూడా మీ ఫోన్ని నిలువుగా పెట్టేసుకొని ఫుల్ క్లారిటీగా చూసేయండి, ఓకేనా? ఇది మొదటగా ఫస్ట్ వీడియో. ఇది ఎక్కడుందంటే గంజిలోని టవర్ సర్కిల్ అన్నమాట. కరెక్ట్ టవర్కి ఆనుకొని ఉంటుందన్నమాట ఈ డెకరేషన్ మొత్తం కూడా. దిక్కనే దేవి నవరాత్రులు కూడా జరుగుతాయి. అదే ప్లేస్లో వినాయకుడిని కూడా పెట్టారనమాట. చాలా బాగా చేస్తారు. చూసారా, తలపై శటగోపం పెట్టుకొని తలపైన నాగుపాముది పడిగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. నటరాజు థీమ్లో ఉందన్నమాట ఈ విగ్రహము. చాలా బాగుంది. మనకు వినాయకుడిని చూస్తే రెండు కళ్ళు చాలా అంటారు కదా, అలా అన్నమాట. అండ్ డెకరేషన్ కూడా సేమ్ అలాగే టవర్ థీమ్లో చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మేము కాసేపు అలాగే చూస్తూ ఉండిపోయామన్నమాట. చాలా పెద్ద విగ్రహాన్ని పెడతారు అండ్ తొమ్మిది రోజులు జరుగుతుంది. చాలా బాగా చేస్తారు. లక్కీ డ్రాలు కూడా తీస్తారన్నమాట. ఇక్కడ చాలా మంది దర్శించుకొని వెళ్తారు. ఈ టవర్ సర్కిల్లో వినాయక విగ్రహం అనేది చాలా ప్రత్యేకమైందన్నమాట కరీంనగర్లో. అంత బాగుంటుంది. చూసారా, నాట్యం ఆడుతున్నట్టుగా తలపైన శటగోపము వివిధ రకాలుగా ఉందన్నమాట విగ్రహం కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చూసేయండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ మన వీడియో వచ్చేసి శాస్త్రి రోడ్లో ఉంటుందన్నమాట. ఇది ఇది కూడా టవర్ సర్కిల్లోనే ఉంటుంది. ఇది శాస్త్రి రోడ్లో ఉంటుంది. దీనికి ఇరువైపులా ఒకవైపు దుర్గామాత అండ్ ఇంకొక వైపులా సరస్వతి దేవి ఉంటారన్నమాట. చూసారా, గరకమాలలు ఎన్ని వేసినా స్వామివారికి చిన్నగానే కనిపిస్తున్నాయి. అంత పెద్దగా ఉంది. నిలువుగా నిల్చొని ఎంత బాగున్నారో, చాలా అంటే చాలా బాగున్నారు. అండ్ తలపైన ఐదు నాగుపాములు కూడా ఉన్నాయన్నమాట. ఐదు తలల నాగుపాము కూడా ఉందన్నమాట. అండ్ గజమాలలు, ఆ గరకమాలలు దేవుడికి చాలా ఇష్టం కదా. గరకమాలలు ఎంత పెద్దగా వేసినా దేవుడికి అసలు కనిపించవు. అండ్ ఈ విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉందండోయ్, అదేంటంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. చూసారా, ఆ కళ్ళను మీరు గమనిస్తూ ఉండండి. కళ్ళు తెరుచుకుంటాయి మరి అలాగే మూసుకుంటాయి అన్నమాట. మా బాబు అయితే మమ్మీ మళ్ళీ మళ్ళీ చూపించు నాకు, నేను చూస్తాను అని అన్నాడు అనమాట. అంత బాగుంది విగ్రహాన్ని చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది అన్నమాట. చూసేయండి మీరు కూడా. చూసారా, కళ్ళ ఆర్పుతూ మళ్ళీ తెరుస్తూ ఉన్నారన్నమాట. ఇది ఒక ప్రత్యేకత ఆ విగ్రహానికి, అంత బాగుంది. ఇది కూడా టవర్ సర్కిల్లోనే శాస్త్రి రోడ్లో ఉంటుందన్నమాట. ఇలాగే చాలా అంటే చాలా ఉన్నాయి. అక్కడ నిల్చుని దేవుణ్ణి మనం చూస్తూ ఉంటే అసలు కన్ను రెప్ప వాల్చాలనిపించలేదు, అంత బాగుందన్నమాట. అండ్ డెకరేషన్ కూడా చూసారా, మొత్తం లైటింగ్స్ అవి. మన హిందువులకి పెద్ద పండుగ అంటే ఇదన్నమాట. హిందువుల బిగ్ ఫెస్టివల్ అని చెప్తారు ఎందుకంటే మనం ముందుగా వినాయకుడిని పూజిస్తాం కదా, అలా అన్నమాట. అందుకే ఇంత పెద్దగా జరుపుకుంటాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఇది బోయవాడలో ఉంటుంది, కరీంనగర్లోని బోయవాడలో ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూడగానే నాకైతే వెరీ పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయన్నమాట. చూసారా ఆ కలరు, ఆ దేవుడు ఎంత అంటే అంత బాగున్నాడో. నాకు ఆ కలర్ చూడగానే ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది. లైట్ కలర్తోని ఎంత బాగా అలంకరించారో, చాలా అంటే చాలా బాగుంది. నాకు అన్నిట్లో the best అన్నమాట. మీకు కూడా నేను ఈ చూపించే అన్నిట్లో ఏది బాగా నచ్చిందో కంపల్సరీ కమెంట్ చేయండి. నాకైతే ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా పెద్దబాబు కూడా, అమ్మ చాలా అంటే చాలా బాగుందమ్మా, ఎంత బాగుంది విగ్రహం, చూస్తుంటే ఇక్కడే ఉండాలనిపిస్తుందమ్మా అని కూడా అన్నాడన్నమాట. అంత బాగుంది. ఇంత పాజిటివ్ వైబ్స్తోని లైటింగ్స్, కరీంనగర్ మొత్తం వినాయక విగ్రహాలతోని మొత్తం లైటింగ్స్తో వెళ్ళిపోతుందండోయ్. ఎంత చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అన్నమాట. అంత బాగుంది. చూసారా, మీరు కూడా చూసేయండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగున్నాయి విగ్రహాలన్నీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కమాన్ దగ్గర అన్నమాట. మరీ దగ్గర కూడా వెళ్ళలేదు, ఎందుకంటే రోడ్ సైడ్ ఉందన్నమాట ఇది. నేను అవుట్ సైడ్ ఉండి వీడియో తీసాను ఇది. ఇది కూడా చాలా బాగుంది. గదలు, ఆ చుట్టూ మంచిగా డెకరేషన్ తోని అన్నిటి దగ్గర ఎలా చేశారంటే డెకరేషన్ అంబ్రెల్లాస్కి లైటింగ్స్ పెట్టేసి పెట్టారన్నమాట. చాలా బాగున్నాయి. నైట్ టైంలో చూస్తే మాత్రం కళ్ళు జిగేలమంటున్నాయి అన్నమాట. అంత బాగుంది. చూసారా ఎంత బాగుందో గదలు అండ్ చాలా బాగున్నాయి థీము. ఒక్కొక్క వినాయకుడికి ఒక్కొక్క స్పెషల్ ఉందన్నమాట. అంత బాగున్నాయి. డెకరేషన్ కూడా చాలా చాలా బాగా చేశారు. వచ్చిన భక్తులు ఎవ్వరికి ఇబ్బంది కాకుండా, రోడ్డు పైన ఉన్నా కూడా వచ్చిన భక్తులు ఎవ్వరికి ఇబ్బంది కాకుండా ప్లేస్ ఉండేలాగా మంచిగా, ఇంత పెద్ద విగ్రహాలైనా కూడా మళ్ళీ మనం నిల్చునేలాగా అంత మంచిగా డెకరేషన్ చేశారు. అంత ప్లేస్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్క విగ్రహాన్ని చూస్తూ ఉంటే చాలా సేపు ఆగిపోయామన్నమాట మేము చూడ్డానికి. చూసారా ఎంత బాగుందో. అంత పెద్ద విగ్రహాన్ని చూడ్డానికి మనం తల ఇట్లా పైకెత్తి చూడాలి. ఎంత అంటే ఎంత బాగుంది. అండ్ ఆ దేవునికి గజమాలలు, పూలమాలలు, ఎంత పెద్ద మాలలు వేసినా కూడా చిన్న చూపులాగానే కనిపిస్తున్నాయి అన్నమాట. అంత పెద్దగా ఉన్నాయి విగ్రహాలు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కోతిరాంపూర్లో ఉంది. ఇక్కడ ప్రతిసారి చాలా వెడల్పు అండ్ ఎత్తుగా ఉండే విగ్రహాన్ని పెట్టేలా చూసుకుంటారు. నేను చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నాను అన్నమాట. చూసారా అక్కడ ఒక అబ్బాయి నిల్చుంటే ఎంత చిన్నగా కనిపిస్తున్నాడో, దాన్ని బట్టి ఎంత పెద్ద విగ్రహము అని కూడా చూసుకోవచ్చు. ఆ కిరీటము అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వినాయకుని తొండం పైన ఏముందో చూసారా?
బ్రహ్మదేవుడు ఉన్నాడన్నమాట. చూసారా ఎంత బాగా చెక్కారో. అంత పెద్ద విగ్రహానికి ఆ బ్రహ్మదేవుని విగ్రహం, బ్రహ్మదేవుని బొమ్మ కూడా అంత బాగా కనిపిస్తుంది అనమాట. ఆ కిరీటాన్ని చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. అక్కడే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ గరకమాలలు, ఆ కొన్ని చోట్లల్లో ఏం చేస్తున్నారంటే ఆ మనీ మొత్తము ఇట్లా దండల్లాగా చేసేసి మెడలో వేస్తున్నారు. మనుషులే అంత చిన్నగా ఉంటే అంత పెద్ద విగ్రహానికి మనం ఎంత పెద్ద గజమాల వేయాలి చెప్పండి. అంత పెద్ద గజమాల వేసినా కూడా ఆ దేవునికి అసలు కనిపించట్లేదు. చూసారా అంత బాగుందన్నమాట ఆ డెకరేషన్ అవన్నీ. కొన్ని కొన్ని చోట్లల్లో ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి అక్కడనే ముందుగా పెట్టేసి తర్వాత డెకరేషన్ చేస్తారు. ఇక్కడ కోతిరాంపూర్లో కూడా అలాగే చేస్తారన్నమాట. ముందుగా విగ్రహాన్ని అక్కడ పెట్టేసి తర్వాత డెకరేషన్ అంతా చేసుకుంటారు. చూసారా డెకరేషన్ అంతా కూడా ఎంత బాగుందో. రోడ్డు పైన ఉన్నా కూడా జనాల రద్దీ లేకుండా చూసుకుంటున్నారన్నమాట. అండ్ ఇదే మన వీడియో. ఇంకా చివరిగా లాస్ట్గా వచ్చేసి జ్యోతి నగర్ ఓల్డ్ డిఐసి బిల్డింగ్ దగ్గర అన్నమాట. ఫుల్ హవా నడుస్తుంది. ఇక్కడ చిన్న విగ్రహ వినాయకుడైనా కూడా అంత బాగా సంతోషంగా డ్యాన్స్ చేసుకుంటున్నారు. అంత బాగుందన్నమాట. చూసారా ఇవన్నీ కరీంనగర్లోని వినాయక విగ్రహాలు మొత్తము ఎంత బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఏ విగ్రహం నచ్చిందో కంపల్సరీ కమెంట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది శక్తి టెంపుల్. మీకు ఐడియానే ఉంటుంది కరీంనగర్లో శక్తి టెంపుల్ దగ్గర. ఇక్కడ మంచిగా గుహ లాంటి థీమ్తో చేశారన్నమాట. ముందుగా శివయ్య దర్శనం చేసుకొని తర్వాత మనం లోపలికి పెడదాము. ఎటు చూసినా కూడా గుహ థీమ్తో ఉంటుందన్నమాట. లోపల వినాయకుడు ఉంటాడు. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ కూడా. ఇంకొక టూ వీడియోస్ కూడా ఉన్నాయి. ఫ్లైట్ వినాయకుడు అండ్ గంజి టెంపుల్లో ఒకటి గణపతి టెంపుల్ ఉంటుంది, అక్కడిది కూడా, అవి కూడా పెట్టడానికి నేను ప్రయత్నిస్తాను. ఇవేనన్నమాట ఇవాళకి మన వీడియోలో వినాయక విగ్రహాలన్నీ ఎలా ఉన్నాయో కంపల్సరీ కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా. చూసారా? Thank you so much for watching.